Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని door mats కుడుతున్నానండి. ఇంట్లో ఉండే వేస్ట్ క్లాత్తోనే నేను door mats అయితే stitching చేసుకుంటాను. అయితే మీకు కూడా ఎలా stitching చేయాలో చూపిస్తానండి. అయితే చాలా సింపుల్గా మనం ఇంట్లోనే door mats stitching చేసుకోవచ్చండి. అయితే దానికోసం ముందుగా నేను ఇంట్లో ఉండే వేస్ట్ క్లాత్ తీసుకున్నాను. చూసారు కదా, డబుల్ క్లాత్ తీసుకుని ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. రైట్ సైడ్ లోపలికి ఉండేలాగా, రాంగ్ సైడ్ బయటకు వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా రాంగ్ సైడ్ బయటకు ఉండేలాగా, రైట్ సైడ్ లోపలికి ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నానండి. రెండు క్లాతుల్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకి క్లాత్ని సమానంగా పెట్టుకుని ఒకవైపు stitching చేసుకు రావాలండి. చూడండి, క్లాత్ని సమానంగా పెట్టుకుని లోపలిది బయటివి క్లాతులన్నీ సమానంగా పెట్టుకుని stitching చేసుకోవాలి. ఇలా stitching చేసుకున్న తర్వాత పైన ఉన్న వేస్ట్ క్లాత్ని కటింగ్ చేసుకోవాలండి. అంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఒక పావించు మార్జిన్ ఉంటే సరిపోతుందండి. ఇక్కడైతే క్లాత్ దళసరిగా కూడా ఉందండి, అందుగురించి ఈ క్లాత్ని కటింగ్ చేసేస్తున్నానండి. అయినా ఒక పావించు మార్జిన్ ఉంటే సరిపోతుందండి, లేకపోతే మళ్ళీ కుట్టేటప్పుడు దళసరిగా వచ్చేస్తుంది ఒకవైపు. అందుగురించే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత రెండో వైపును కూడా stitching చేసుకోవాలండి. అయితే ఇక్కడ ఒక వైపున ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి రెండో వైపున ఓపెన్ ఉందండి, అటువైపు stitching చేసుకుంటే సరిపోతుంది. అంటే మనం గలేబ్ అయితే ఎలా stitching చేసుకుంటామో అలా stitching చేసుకోవాలండి. అలా కుట్టుకుంటూ రావాలి. అయితే ఇక్కడ చూడండి, సమానంగా క్లాత్ పట్టుకుని stitching చేసుకుని రావాలండి. ఇప్పుడైతే ఇలా stitching చేసుకున్న తర్వాత క్లాత్ని తిరగేసుకోవాలి, అంటే ఒరిజినల్ వైపు తిరగేసుకోవాలండి. చూసారు కదా, మనం గలేబ్ రాంగ్ సైడ్ కుట్టి రైట్ సైడ్ తిప్పుతాం కదా, ఇది కూడా అలాగేనండి, సేమ్ అలాగే తిప్పేసుకోవాలి. ఇలా తిప్పుకోవడం వల్ల మనకి stitching లోపలికి ఉంటుందండి, బయటికి కనిపించదు, నీట్గా కూడా ఉంటుందండి. అలాగే ఇది ఇలా కుట్టుకోవడం వల్ల మనం చుట్టూరా క్లాత్ వేసి stitching చేసుకోక్కర్లేదు. అంటే గోటు వేస్తారు కదండి, ఆ గోటు వేయక్కర్లేదండి. చూసారు కదా, ఇప్పుడు సమానంగా పెట్టుకుని ఇటు సైడ్ కూడా stitching చేసుకోవాలండి క్లాత్ని. చూసారు కదా, ఓపెన్గా ఉంది కదా, ఈ ఓపెన్ కూడా stitching చేసుకొచ్చేయాలి క్లాత్ని సమానంగా పెట్టుకుని.
ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా stitching చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా stitching చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలండి. అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే మటుకి లైక్ ఇవ్వడం మటుకి మర్చిపోకండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కటింగ్ చేసేయాలండి. చూడండి, ఇక్కడ కూడా దలసరిగా ఉంది క్లాతు. సరే, మొత్తం ఇలా కటింగ్ చేసుకుంటే మనకి ఎక్కడ దలసరిగా రాకుండా, హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా ఉంటుందండి మ్యాటు. అయితే ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కటింగ్ చేసుకోవాలండి సమానంగా. అయితే ఒక అరించు మార్జిన్ మట్టి వదిలేసుకోవాలండి. ఎందుకంటే ఒక అరించు ఫోల్డింగ్ చేసి stitching చేసుకోవాలి. ఎందుకంటే ఇది దీనికి గోటు వేయట్లేదు కాబట్టి ఒకవైపు ఫోల్డింగ్ చేసి stitching చేయాలండి క్లాత్ని. కాబట్టి ఒక అరించు ఎగస్ట్రా వదిలేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని డబల్ ఫోల్డింగ్ చేసుకుని stitching చేసుకోవాలి. ఎందుకంటే గోటు వేస్తే మటుకి మనం stitching చేసుకోక్కర్లేదు. ఇలాగా ఒక అరించు ఒకవైపున గోటు వేయట్లేదు కాబట్టి నేను ఇలా డబల్ stitching వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకుని stitching వేసుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, పూర్తిగా ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ stitching చేసుకు రావాలండి. అయితే మన దగ్గర ఉండే వేస్ట్ క్లాత్తో చక్కగా door mats అయితే stitching చేసుకోవచ్చండి. అయితే దీనికి కాటన్ క్లాత్లే వాడాలండి. పాలిస్టర్ క్లాత్లు అయితే stitching చేసుకోకూడదు, ఎందుకంటే ఫ్లోర్ మీద జారిపోతుందండి. అందుగురించే కాటన్ క్లాత్లనే door mats కింద stitching చేసుకోండి. అయితే చూడండి, ఇక్కడ ఓపెన్ అయ్యి ఉంది కాబట్టి stitching చేసుకుంటున్నాను. అయితే చూడండి, మన దగ్గర నైటీసు, డ్రెస్సెస్ ఇలాగా ఓల్డ్ ఉంటాయి కదా, వీటితోనే stitching చేసుకోవచ్చు. అయితే మన దగ్గర మిషన్ లేకపోయినా ఇలాగా కుట్టించుకోవచ్చండి చేత్తోని. కాబట్టి నేను ఇప్పుడు చూపించిన విధంగా చేత్తో కూడా మీరు stitching చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క stitching 2, 2.5, 3 inches గ్యాప్తో stitching చేసుకుని వస్తున్నానండి. అయితే నేను నిలువుగా stitching చేస్తున్నానండి, అడ్డంగా అయితే stitching చేయట్లేదు. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కటి 2 ఇంచులు గ్యాప్తో 2.5, 2, 2, 2.5, 3 ఇంచులు గ్యాప్ పెట్టుకోవాలండి. మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత గ్యాప్ పెట్టుకుని stitching చేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ దారం తెగిపోయిందండి, మళ్ళీ ఎక్కించుకోవాల్సి వస్తుంది. అయితే చాలా ఈజీగా నేనైతే ఇలా door mats stitching చేసుకుంటానండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే నేను door mats stitching చేసుకుంటానండి. అయితే నేను ఎక్కువ బయట door mats అయితే కొనండి, చాలా తక్కువ అండి. కానీ ఎక్కువ door mats మటుకి ఇంట్లోనే కుట్టుకుంటానండి. ఎందుకంటే మనకు ఎక్కువ అవసరం అయ్యేవి ఇవేనండి. ఎందుకంటే ప్రతి దగ్గర అవసరం, ప్రతి రూమ్కి అవసరం కదండి. అలా ఎన్ని కొంటాం, ఏదో ఇంపార్టెంట్ అయితేనే నేను అంటే మెయిన్ డోర్ దగ్గర కట్టా కావాలనుకుంటే కొనుక్కోవచ్చండి. ఎందుకైనా మెయిన్ డోర్ దగ్గరకైనా మనం stitching చేసుకున్నది అయితే బాగానే ఉంటుందండి. ఇవి ఎక్కువ కాలం మన్నుతాయి కూడా అండి. నేనైతే వేస్ట్ క్లాత్ మటుకు ఉంటే మటుకు ఇలా napkins, pillow covers, door mats అయితే తయారు చేసుకుంటానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మటుకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుందండి.